హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు 55వ ఎపిసోడ్ review చూద్దాం బిగ్ బాస్ సీజన్ 9 the. And అలాగే రీఎంట్రీస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కొంచెం డ్రామా అనేది మొదలైందని చెప్పుకోవచ్చు. రీఎంట్రీస్ వచ్చిన తర్వాతే చాలా హాట్ హాట్గా సాగుతోంది బిగ్ బాస్ అంతా కూడా. అండ్ శ్రీజాకి భరణికి మధ్య గట్టి పోటీ పెట్టి హౌస్లో ఎవరుండాలనేది తేల్చి భరణి ఆఖరికి నెగ్గి ఇప్పుడు హౌస్లో అయితే కొనసాగుతూ ఉన్నారు. అండ్ ఈ రోజు ఎపిసోడ్ అంతా మనం చూసుకుంటే ఈ రోజు నాగార్జున గారు హౌస్ మేట్స్ అందరితో కూడా చాలా బాగా మాట్లాడారు. అండ్ ఎస్పెషల్లీ పవన్ అండ్ రీతు మ్యాటర్ని తీశారు నాగార్జున గారు. ఎందుకంటే సో నామినేషన్స్లో ఈ వీక్ అంతా చాలా మంది అయితే ఉన్నారు. ఎవరెవరైతే ముందు ఎపిసోడ్లలో నామినేషన్స్లో లేరో ఈ ఎపిసోడ్లో నామినేషన్స్లో ఈ వీక్లో ఉన్న వాళ్ళందరూ కూడా సంజన, మాధురి, రాము, కళ్యాణ్, తనూజ, రీతు, పవన్ అండ్ గౌరవ్ నామినేషన్స్లో ఉన్నారు. అండ్ వీళ్ళల్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయిన మాధురి అండ్ గౌరవ్ అయితే ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చారని చెప్పాలి. అండ్ ఎందుకంటే ఈ వీక్ అంతా వాళ్ళు పడిన గొడవలు కావచ్చు, లాస్ట్ వీక్ పర్ఫార్మెన్స్ కావచ్చు, ఇవన్నీ చూసి కూడా వీళ్ళైతే నామినేషన్స్లో ఉన్నారని చెప్పాలి. అండ్ ఆ తర్వాత రీతు అండ్ పవన్ విషయానికి వస్తే మనం గత కొన్ని వారాలుగా చూస్తూనే ఉన్నాం వాళ్ళ ఓవర్ యాక్షన్ అంతా కూడా. సో బిగ్ బాస్ అనేది చిన్న షో అయితే కాదు, కొన్ని కోట్ల మంది, లక్షలాది మంది వీక్షిస్తూ ఉంటారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. సో ఏమైనా నేర్చుకోవాలన్నా, ఏమైనా చూడాలి, ఫాలో అవ్వాలన్నా కూడా కొన్ని షోస్ చూసి ఫాలో అవుతూ ఉంటారు మన వాళ్ళంతా కూడా. సో బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరిని అడిగినా కూడా టక్కుమని చెప్పేస్తూ ఉంటారు. సో అలాంటి షో చాలా జాగ్రత్తగా నడుపుతూ ఉండాలి. నాగార్జున గారు ఏమన్నారంటే పవన్తో, నీ బిహేవియర్ బాగలేదు, సో బట్టలు ప్యాక్ చేసుకొని బయటికి వెళ్ళు అని చెప్పి పవన్తో చెప్పడం జరిగింది. సార్ ఏంటి రీజన్ అని అడిగినప్పుడు రీతుని నువ్వు బెడ్ మీద తోసేసిన విషయం గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి నాగార్జున గారు ఇండైరెక్ట్గానే మాట్లాడారు. పవన్కి కూడా చాలా బాగా అర్థమైంది తాను చేసింది తప్పు అని. అండ్ వీళ్ళు ఒక 2-3 వీక్స్ నుంచి నామినేషన్స్ దగ్గర కావచ్చు, కొన్ని టాస్కుల్లో మనీకి సంబంధించి కావచ్చు గొడవలు పడుతూ ఉన్నారు. అండ్ ఈ విషయం వల్ల ఆ అమ్మాయికి అండ్ రీతుకి పవన్కి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. సో కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నట్లు డ్రామాటిక్గా అనిపిస్తుంది వాళ్ళిద్దరి బాండింగ్ కూడా. సో వాళ్ళిద్దరు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ కాబట్టి బాండింగ్ బాగానే ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. బట్ నాగార్జున గారు స్టేజ్ మీద చెప్పింది ఏంటంటే కొంచెం ఓవర్గా అనిపించింది పవన్, కొంచెం తగ్గించుకుంటే మంచిది, ముఖ్యంగా హౌస్ మేట్స్కి ప్రాబ్లం అవ్వదు అండ్ హౌస్ హార్మోనీకి ప్రాబ్లం అవ్వదు. చూసే ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో, మళ్ళా వచ్చే సీజన్లో ఆడే కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని ఫాలో అవుతారు. సో అది బిగ్ బాస్ హౌస్కే పరువు పోతుంది అన్నట్టు మాట్లాడారు నాగార్జున గారు. సో పవన్ మోకాళ్ళ మీద నించొని ఆడియన్స్కి, కంటెస్టెంట్స్కి అలాగే రీతుకి సారీ చెప్పడం జరిగింది. అండ్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ తోటి హౌస్ మేట్ కాబట్టి పవన్కి సపోర్ట్ చేశారు, దాన్ని ఓకే ఒప్పుకోవచ్చు. అండ్ అలాగే పవన్ కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించుకొని రీతు కూడా గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేసి పవన్ గురించి కొంచెం పక్కన పెడితే బాగుంటుంది అనిపించింది. అండ్ ఆ తర్వాత మాధురి గారు ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చారు కాబట్టి మాధురి గారు ఫస్ట్ ఎలా అయితే కరిగిపోయాను కర్పూర వీణలా అంటూ లోపలికి వెళ్ళి చాలా వీణలు వాయించారు మాధురి గారు. అయితే రీసెంట్గా భరణి గారితో వీణ వాయించడం జరిగింది. అండ్ అవి బయటికి వచ్చాయి వీడియోస్. అండ్ వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది, బాండింగ్ స్టార్ట్ అయింది. భరణి గారి కోసం చికెన్ కర్రీ చేసి పెట్టారు మాధురి గారు. చాలా బాగా సాగుతోంది హౌస్లో వాళ్ళిద్దరి ప్రయాణం కూడా. అండ్ ఇప్పుడు మాధురి గారి నామినేషన్స్లో ఉన్నారు. నాకు తెలిసి అయితే పక్కా మాధురి గారు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తోంది. ఎలిమినేషన్ ఈ రోజు చెప్పరు కాబట్టి సాటర్డే ఎపిసోడ్లో ఎలిమినేషన్ ఎవరు అవుతారో చెప్పరు, ఓన్లీ నామినేషన్స్లో ఎవరు ఉన్నారు అనేది మాత్రమే చెప్తారు. అండ్ సండే ఎపిసోడ్లో ఎలిమినేట్ అనేది మాధురి గారు అవుతారని పక్కాగా అనుకోవచ్చు. ఎందుకంటే నాగార్జున గారు చెప్పిన దాన్ని బట్టి చూసినా, జరిగిన పరిణామాలని బట్టి చూసినా మాధురి గారే బయటకు వెళ్తారు అనిపిస్తోంది నాకు 100%. అండ్ మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఈ రోజు నాగార్జున గారు చెప్పిన దాంట్లో కానీ, హౌస్ మేట్స్ మాట్లాడిన దాంట్లో కానీ మీకు నచ్చిన పాయింట్స్ ఏంటి, అండ్ బిగ్ బాస్లో మీకు నచ్చిన ఎలిమెంట్ ఏంటి ఈ రోజు ఎపిసోడ్లో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. For more BB updates please subscribe to our channel. Thank you.